Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏ ముహూర్తాన సీఎం జగన్ నియోజకవర్గాల మార్పులు మొదలుపెట్టారో తెలియదు కానీ వైసీపీ పార్టీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే టికెట్ దక్కని నేతలు, అసంతృప్తి నేతలు వరుసగా పార్టీని వీడుతుండగా తాజాగా టికెట్ హామీ ఉన్న నేతలు సైతం వైసీపీని వీడుతున్నారు. తాజాగా ఈ లిస్టులో పార్టీ కీలక నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పేరు వినిపిస్తుంది. బాలినేని జగన్కి బంధువు కూడా కావడం విశేషం. అంటే రాజకీయాల్లో బంధువైనా మామూలు వ్యక్తి అయినా ఒకటేనని తేలిపోయింది. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న చందంగా తయారైంది జగన్ వ్యవహారం. సర్వేలు చెప్పినట్టు చేస్తున్న జగన్ తన అధికారం కోసం ఎవరినీ వదలటం లేదు. రాష్ట్రంలో పలు అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీల మార్పుపై సీఎం జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. మరో 2-3 రోజుల్లో ఇన్ఛార్జీల మార్పుతో ఐదో జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. వైసీపీకి గుడ్ బై చెప్పడానికి బాలినేని రెడీ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వచ్చే ఎన్నికల్లో పార్టీ అధిష్టానం బాలినేనికి ఒంగోలు అసెంబ్లీ టికెట్ ఖరారు చేశారు. అయితే ఆయన తన టికెట్తో పాటు ఒంగోలు ఎంపీ సీటు విషయంలో పట్టుబడుతున్నారు. సిట్టింగ్ ఎంపీ మాగుంటకు తిరిగి టికెట్ ఇవ్వాల్సిందేనని అంటున్నారు. 2019 ఎన్నికలకు ముందు మాగుంటను TDP నుంచి వైసీపీలోకి తీసుకురావడంలో బాలినేని క్రియాశీలక పాత్ర పోషించారు. మాగుంటకు టికెట్ లేదని చెప్పడంతో బాలినేని తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కనీసం తనతో సీఎం మాట్లాడకుండా పంపేయడం అవమానంగా భావించిన బాలినేని కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ అధిష్టానం నెల్లూరు, ఒంగోలు కొత్త ఇన్ఛార్జిగా చెవిరెడ్డిని నియమిస్తున్నామని బాలినేనికి స్పష్టం చేశారట. దీంతో ఒంగోలు ఎంపీ సీటు మాగుంటకి కాకుండా చెవిరెడ్డికి ఇస్తున్నారని చెప్పడంతో బాలినేని ఇక తనకు ఎవరూ ఫోన్ చెయ్యొద్దని, జగన్ పిలిచినా తాను రానని కరాఖండిగా చెప్పేశారట. అందుబాటులో కూడా లేకుండా ఆయన హైదరాబాద్ వచ్చేశారట. ఆయనకు కానీ ఆయన కుమారుడికి కానీ టికెట్ ఇచ్చేందుకు జగన్ సిద్ధంగా లేరు. అలా కాకపోతే తన కొడుకు ప్రణీత్ రెడ్డికైనా ఛాన్స్ ఇవ్వాలని బాలినేని కోరుతున్నారు. దీనికి కూడా జగన్ సెసేమిరా అనడంతో వైసీపీకి గుడ్ బై చెప్పాలని డిసైడ్ అయ్యారు బాలినేని. అయితే బాలినేని పార్టీ మారే అవకాశం లేదంటున్నారు. ఇటు మాగుంట శ్రీనివాసులు రెడ్డి త్వరలో TDP తీర్థం పుచ్చుకోవడానికి ముహూర్తం కూడా పెట్టేసుకున్నారట. వివిధ నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై చర్చించేందుకు సిట్టింగ్ ఎమ్మెల్యేలను సీఎం తాడేపల్లికి పిలిపించారు. దీంతో సీఎం క్యాంప్ ఆఫీస్కు నేతలు క్యూ కట్టారు. ఇన్ఛార్జీల మార్పులో భాగంగా సీఎం జగన్ ఇప్పటికే 59 అసెంబ్లీ స్థానాలు, 9 ఎంపీ స్థానాల అభ్యర్థులను మార్చిన సంగతి అందరికీ తెలిసిందే.
నాయకుల కోసం కష్టపడి పనిచేశామని, కొత్తగా వచ్చే వారి దగ్గర ఉండాలంటే కష్టంగా ఉంటుందని పలువురు నేతలు, కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్, మంత్రి ఉషాశ్రీచరణ్, మాజీ మంత్రి కురసాల కన్నబాబు, మాచర్ల ఎమ్మెల్యే పిన్నమనేని రామకృష్ణారెడ్డి, మంత్రి గుడివాడ అమర్నాథ్, ఆదాల ప్రభాకర్ రెడ్డి తదితరులు ఉన్నారు. ఈసారి ఎంతమందిపై వేటు పడుతుందోనని సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆందోళన చెందుతున్నారు. ఇంకా ఎంతమంది పార్టీని వీడతారో చూడాలంటున్నారు. ఒకవేళ బాలినేని పార్టీని వీడితే మాత్రం అది జగన్కి పెద్ద దెబ్బ పట్టడం ఖాయం అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.